ప్రైజ్ లార్డ్ అండి. వందనాలమ్మా. అందరు బాగున్నారా? అందరు బాగున్నారని నమ్ముతున్నాను. చాలా సంతోషం. ఎందుకంటే ఇది నాన్న సిద్ధపాటు కలిగిన వారం అండి. శనివారం అంటే ప్రార్థనలో సిద్ధపడాలి, వాక్యంలో సిద్ధపడాలి, వాక్యం వినడానికి సిద్ధపడాలి, దేవుని దేవుని సన్నిధికి వెళ్ళాలి. కాబట్టి ఈ శనివారం ఒక అద్భుతమైన రోజు అండి. ఎందుకంటే రేపు ఆదివారం వెళ్ళాలంటే ఈరోజు అన్ని విషయంలో మనం సిద్ధపడాలండి. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా బలపరచబడతా ఉండాలండి. దేవుని వాక్యం చదివి సిద్ధపడతా ఉండాలండి. ఎందుకంటే ఎప్పుడు వాక్యం వింటాను, ఎప్పుడు మందిరానికి వెళ్తాను, ఎప్పుడు దైవ సన్నిధికి వెళ్తానని ఆలోచన కలిగి శనివారము సిద్ధపాటు దినము అంటారు అనమాట. ఈ సిద్ధపడే దినములో ఏమని ఉంటే సరి చేసుకోవడం, కడుక్కోవడం, ఎందుకంటే బాగుపరచుకోవడం, ఇంకెవరిదైనా కోపతాపాలు ఉంటే తీసేసుకోవడం, శరీర ప్రాణాత్మలు దేవునికి అర్పించడం, దేవుని సందులో మోకరించి ప్రార్థన చేసుకున్నదే సిద్ధపాటు అంటారు అనమాట. ఈ సిద్ధపాటు దినమున ఒక దేవుడు ఒక మాట, మంచి మాట నీతో నాతో మాట్లాడుతున్నాడండి. యెషయా గ్రంథం యాభై ఎనిమిదిలో పదకొండవ వచనంలో చక్కని మాట పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉంచాడండి. చదువుతారు, విందామా అండి? ఓకే.
యెహోవా నిన్ను నిత్యం నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును.
యెహోవా నిన్ను నిత్యం నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలకు బలపరచును.
నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు.
నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడును ఉబుగుచుండు నీటి ఊట వలె ఉండెదవు. హల్లెలూయా. ఎంత బాగుందండి మాట. యెషయా యాభై ఎనిమిది పదకొండు వచనంలో ఉన్న మాట, యెహోవా నిన్ను నిత్యము నడిపించును క్షామ కాలమున, అంటే కరువు కాలమున, కరువు వచ్చే దినాల్లో కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, తృప్తి కలిగి నువ్వు జీవిస్తావు. దేవుని బిడ్డలారా గమనించండి, యెహోవా నడిపిస్తున్నాడు కాబట్టి నీకు ఆకలి ఉండదండి, కరువు ఉండదండి, లేమి ఉండదండి. క్షామకాలము కరువు కాలములో కూడా దేవుడు నీకు భోజనం పెట్టగలిగిన దేవుడు, అన్నం పెట్టగలిగిన దేవుడు, తృప్తిపరచగలిగిన దేవుడు. అలాంటి దేవుడని మన దేవుడు. కాబట్టి ఈ సిద్ధపాటు దినమున్న దేవుడు నేను నడిపిస్తున్నాడు. యెహోవా నిన్ను నిత్యము నడిపిస్తాడు. ఎక్కడ ఆగిపోయావో దేవుని అడుగు, దేవా నడవలేకపోతున్నాను, నన్ను నడిపించు తండ్రి, అన్నిట్లో ఆగిపోయి ఉన్నాను ప్రభా, నేను సాగేటట్లు సాయం చేయమని ప్రభు సన్నిధిలో ఒప్పుకో.
ప్రభు సన్నిధిలో ఒప్పుకో. నడవడానికి శక్తి బలమేమని దేవుని దగ్గర అడుగు. నీ పాదాలని స్థిరపరచుకోండి. పాదాలు స్థిరపరచుకొని దైవ సన్నిధిలోని నువ్వు ముందుకు సాగండి. అదే అడుగుతున్నాడు, యెహోవా నిత్యం నిన్ను నడిపించును, క్షామ కాలమున ఆయనను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీ ఎముకలు బలహీనంగా ఉన్నావేమో, నీ శరీరం బలహీనతగా ఉందేమో, అనారోగ్యంతో ఉంటున్నావేమో, ఈ వాగ్దానం నమ్ము, ఈ మాటలు నమ్ము. ఆ ఎముకలకు శక్తి ఇస్తాడు, బలం ఇస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, మేలు చేత నిన్ను నింపుతాడని. నింపడమే కాకుండా దేవుడు ఇంకేం చేస్తాడు తెలుసునండి? నువ్వు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబుకుచుండేడి నీటి ఊట వలె ఉంటావు. దేవుని స్తోత్రం. నీటి ఊట ఏమైపోతుంది? ఎప్పుడు ఉబుకుతూనే ఉంటది, నీళ్ళు వస్తూనే ఉంటాయి. నూరు నీళ్ళు ఓ అనేక మంది దాహం తీరుస్తూనే ఉంటది, తాగుతూనే ఉంటారు, బిందెలు పట్టుకుని వస్తారు, ఆ నీటి ఊట దగ్గరికి వస్తూ ఉంటారండి. అలా దేవుడు ఏం చేస్తాడు? ఆ నీటి ఊట ఎవరో కాదు, ప్రభు అయినా యేసు. అలాంటి ప్రభుని, అలాంటి యేసుని నువ్వు నమ్ముకున్నావు, ప్రభుని నమ్ముకున్నావు, నువ్వు నీటి ఊటగా మారిపోతావు. నీలో నుంచి దేవుని వాక్యం అనే ఆ జీవ ఊటని అనేక మందిని పంచేదానిగా, పంచేవాడిగా నువ్వు ఉంటావు. నిజంగా ఈ యొక్క సిద్ధపాటు దినమున ఈ వాక్యం విని బలపరిచి నిజంగా అనేక మందికి బలపెట్ బలపరచాలని నేను కోరుతున్నాను. ఈ మాటలు బట్టి దేవుడు దీవించాలని కోరుతూ ఈ మాటలను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.